హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏదైనా రిఫ్రిజిరేటర్ అనేది మనకి ఇలా ఈ వీడియోలో చూపించినట్టు మనకి బాడీకి అంటే బాడీకి కనుక ఈ కరెంట్ షాక్ కొట్టడం అంటే మనకి ఇండక్షన్ సప్లై అంటాం మనం దీన్ని. ఈ ఇండక్షన్ ఎక్కువగా అంటే మనకి షాక్ కొడుతుంది అనుకోండి ఫ్రెండ్స్, మనకి షాక్ కొడుతూ ఉంటే కనుక ఇలాంటి కంప్లైంట్ వచ్చినప్పుడు మనమైతే ప్రాపర్గా ఎర్త్ అనేది ఉందో లేదో మనం చెక్ చేయాలి ఫ్రెండ్స్. ఎర్త్ అనేది దానికి వర్క్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలన్నమాట. మీటర్ మీద మనమైతే ఫేస్ నుంచి ఎర్త్కి మనకైతే టూ థర్టీ వోల్ట్స్ వస్తుందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. అలాగే మనకి దీంతో పాటు ఏంటంటే మన కంప్రెషర్ అనేది ఏమన్నా బాడీ షార్ట్ ఉందా లేదా అనేది, అంటే కంప్రెషర్లో మనకి కామన్ రన్నింగ్ స్టార్టింగ్ ఈ పోల్స్ నుంచి కనుక బాడీ కనుక మనకి గ్రౌండ్ షార్ట్ అనేది చూపించిన, లేదా మనకి మెయిన్స్ కార్డులో కనుక మనకి ఎర్త్ పాయింట్ దానికి కనుక కంటిన్యూటీ రాకపోయినా, అలాగే మనకి బోర్డులోంచి అంటే మనం సాకెట్లో సాకెట్లో ఎర్త్ అనేది కంపల్సరీ ప్రాపర్గా ఉందో లేదో మనమైతే మన ఫేస్ నుంచి ఎర్త్కి మనమైతే మీటర్ పెట్టి చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా చెక్ చేసేసుకున్న తర్వాత మీరు ఒకసారి డైరెక్ట్గా న్యూట్రల్ని అంటే ఒకసారి ఏం చేయాలంటే న్యూట్రల్ని గ్రౌండ్ ఒకసారి ఇచ్చి చూడాలన్నమాట. మధ్యలో మనం ఒక ఫోర్ యాంప్స్ ఎంసీబీ వేసి ఇచ్చి చూస్తే మనకైతే ప్రాపర్గా ఎర్త్ అనేది తెలిసిపోతుంది ఫ్రెండ్స్.